బీబీ నైన్ తెలుగు మీడియా యూట్యూబ్ ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు కొండలక్ష్మణ్ బాపూజీ జయంతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కొండలక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా కొండలక్ష్మణ్ బాపూజీ చౌరస్తాలో కొండలక్ష్మణ్ బాపుజీ విగ్రహానికి పూలమాలలు వేసి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పద్మశాలి సంఘం పట్టణ అధ్యక్షులు గోలి వెంకటరమణ మున్సిపల్ చైర్మన్ చిందం కళాచక్రపాణి మాట్లాడుతూ కొండలక్ష్మణ్ బాపూజీ తొలితరం మరియు మలితరం తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న స్వాతంత్ర సమరయోధుడని కొండలక్ష్మణ్ బాపూజీ వారి ఉద్యమ ఆశయాలను కొనసాగించాలని కోరారు ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ సభ్యులు కోఆప్షన్ సభ్యులు

గారి వర్ధంతి సందర్భంగా వారి తొలితరం మరియు మలితరం తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న స్వాతంత్ర సమరయోధులైన మన కొండా లక్ష్మణ్ బాబుజీ గారిని వారి వర్ధంతి సందర్భంగా వారికి పద్మశాలి సంఘం పక్షాన వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది అదేవిధంగా ఈ సందర్భ వారి వర్ధంతి సందర్భంగా వారి ఆశయాలను కొనసాగించాలని అందరికీ మా మాటగా మరొక మరొకసారి పద్మశాలి సంఘం పక్షాన వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం పట్టణంలో ఆచార్య గుండా వర్ధంతి పద్మశాలి కుల బాంధవులు అన్ని కుల సంఘాలు అన్ని వర్గాల ప్రజల సమక్షంలో గణనీయలు కూడా సమర్పించుకోవడం జరిగింది మరి ఎందుకంటే వారు తొలి తొలిదశ మల్లిదశ తెలంగాణ ఉద్యమము మరి రజకాల ఉద్యమం ఇప్పుడు కూడా మరి కొట్లాడి కొట్లాడిన మహనీయులు వారిని స్మరించుకుంటూ ఈరోజు అందరి సమక్షంలో కూడా మహిళలు వారు కూడా సమర్పించుకోవడం జరిగింది మరి ఎందుకంటే అంతేకాకుండా కూడా మన తెలంగాణ రాష్ట్రంలో మా రాష్ట్రానికి కూడా మరి మాజీ ముఖ్యమంత్రి వారు ఎన్నంటే ఉండి వారి సలహాల మీదకు మన తెలంగాణని ఎలా ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని కూడా సలహాలు చెప్పుకుంటూ మరి ముందుకు తీసుకెళ్ళారు అంతేకాకుండా కూడా మొన్నంటి మొన్న సాకలి ఐలమ్మ వర్గానికి కూడా జరిగింది మరి అట్లాంటి కోరాలే వ్యక్తులకు కూడా వీరి సలహాలు కూడా ఇచ్చుకుంటూ వారిని ముందుకు తీసుకెళ్లిన గొప్ప మహనీయులు మరి అంతేకాకుండా మరి వారి జయంతి కూడా ఈ నెల ఇరవై నాడు చేయడం జరుగుతుంది మరి అన్ని కుల సంఘాల అధ్యక్షులు అన్ని కులాల వర్గాలు అందరము ఒక కమిటీ ద్వారా ఏర్పాటు చేసుకొని వారిని ఒక పెద్దగా చేసుకుంటే బాగుంటుందని ఒక మంచి ఆలోచన మరి మనం అంతేకాకుండా కూడా మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ దృష్టి కూడా తీసుకెళ్ళి మరి పోయినసారి ఇదే చౌరస్థలు కూడా చేసుకోవడం జరిగింది అదే పూర్తి స్థాయిలో మనందరం కలిసి కట్టి చేసుకోవాలని కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమం పాటు అందరికీ నమస్కారం